హలో ఫ్రెండ్స్, నమస్తే. అయితే ఈ వీడియోలో ఏంటంటే మనకు ప్రస్తుతము మిరప పంటలో వచ్చేసి ఫ్లవర్ డ్రాప్ అనేది ఎక్కువ అవుతా ఉందన్నమాట. అసలు ఎందుకు అవుతా ఉన్నదంటే మనకు సడన్గా వాతావరణంలో మార్పు రావడంతో మనకు ఈ మిరప పంటలు అనేది ఫ్లవర్ డ్రాప్ అనేది చాలా ఎక్కువ అవుతా ఉంది. పూత రాలుతూ ఉంది, పిందె కూడా రాలుతూ ఉంది అన్నమాట. సో మామూలుగా కాదు, హెవీగా రాలుతూ ఉంది. అసలు ఇది ఎందుకు రాలుతూ ఉందంటే ప్రధాన కారణం వచ్చేసి మనకు ఈ వాతావరణంలో మార్పు అన్నమాట. అయితే దీన్ని ఎలా అధిగమించాలనే ఈ వీడియో అయితే ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. ఈ నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అయితే మనకు 4-5 రోజుల నుంచి మొత్తం మబ్బులు వాతావరణం అయితే ఉందన్నమాట. అంటే ఎండ వెళ్తలేదు, చాలా వరకు మబ్బులుగా ఉంటా ఉంది. సో దాని కారణంగా మనకు ఫ్లవర్ డ్రాప్ అయితే అవుతా ఉంది. అది ముఖ్యంగా ప్రధాన కారణం ఏంటంటే మనకు మొక్కల్లో స్ట్రెస్ గురి కావడంతో మనకు ఫ్లవర్ డ్రాప్ అవుతా ఉంది. కాబట్టి మొక్కానికి బలం ఇవ్వాలి, న్యూట్రియంట్స్ ఇస్తే మనకు ఖచ్చితంగా ఫ్లవర్ డ్రాప్ అనేది ఆగుతుంది, పూత అనేది పిందెగా అయితే మారిపోతుంది అనమాట. ఆ తర్వాత ఇంకోటి ఏంటంటే దోమ ప్రభావం అంటే సకింగ్ పేస్ట్ అటాక్ కూడా ఎక్కువగా ఉన్నట్లయితే మనకు ఫ్లవర్ డ్రాప్ అనేది సాధారణంగా అవుతూ ఉంటుంది అనమాట. ఆ తర్వాత భూమిలో తేమ ఎక్కువ ఉన్నప్పుడు కూడా మనకు ఈ ఫ్లవర్ డ్రాప్ అనేది అవుతూ ఉంది. ఆ తర్వాత ఇంకోటి ఏంటంటే గాలిలో కూడా తేమ ఎక్కువగా ఉన్నప్పుడు ఫ్లవర్ డ్రాప్ అవుతూ ఉంటుంది. అయితే దీన్ని అధిగమించాలంటే ముఖ్యంగా ఒక మంచి స్ప్రే అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది అనమాట. ఒకటేని కాదు, ఒకటి వచ్చేసి స్పెషల్గా న్యూట్రియంట్స్ స్ప్రే చేసుకోవాలి, ఇంకోటి వచ్చేసి మనకు సకింగ్ పేస్ట్కి అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది అన్నమాట. సో ఇందులో ఫస్ట్ అయితే మీరు న్యూట్రియంట్స్ అయితే స్ప్రే చేసుకోవాలి. న్యూట్రియంట్స్లో భాగంగా మీకు ఫార్ములా 4 కానీ ఫార్ములా 6 కానీ స్ప్రే అయితే చేసుకోవద్దు అనమాట. ఎందుకంటే అందులో పర్సంటేజ్ అనేది చాలా తక్కువగా ఉంటుంది అనమాట. అయితే ముఖ్యంగా మీరు స్పెషల్గా బోరాన్ 20% అయితే తీసుకోండి. బోరాను 20% ఎకరానికి వచ్చేసి 250 నుంచి 300 గ్రాముల వరకు అయితే తీసుకోవచ్చు బోరాన్ 20% అనేది. ఆ తర్వాత మీకు 13-0-45 తీసుకోవచ్చు. 13-0-45 ఏమేమి ఉంటుందంటే మనకు పొటాష్ ఉంటుంది, నైట్రోజన్ అయితే నత్రజని అయితే ఉంటుంది అనమాట. సో రెండు ఉంటాయి. ఆ తర్వాత మీరు మీ ఏరియాలో వర్షం గిన పడతా ఉంటే మీరైతే మెగ్నీషియం సల్ఫేట్ అనేది స్ప్రేయింగ్లో తీసుకోవచ్చు. మెగ్నీషియం సల్ఫేట్ స్ప్రేయింగ్లో అయితే తీసుకోవచ్చు అన్నమాట. సో వీటి యొక్క మనకు ఇవి ఈ మూడు కలిపి అయితే స్ప్రే చేసుకోవాలి. దీంతో పాటు అదనంగా మనము నైట్రోబెంజిన్ అనేది మనం ఇస్తా ఉన్నాము. నైట్రోబెంజిన్ 40% అయితే ఉంటుంది. దీన్ని ఫ్లవర్ బూమ్లో మనం ఇస్తా ఉన్నాం. ఫ్లవర్ బూమ్ అనేది ఇదివరకు చాలామంది రైతులు వాడుతూ ఉన్నారు. ఈ ఫ్లవర్ బూమ్ ఏం చేస్తారంటే మనకు ఖచ్చితంగా ఆ ఫ్లవర్ అధికంగా వస్తుంది, వచ్చిన ఫ్లవరింగ్ మనకు కాయ రూపంలో మారుతూ ఉంటుంది. ఫ్లవర్ కాకుండా కూడా మనకు కంట్రోల్ అవుతుంది. ఈ నాలుగు అయితే కలిపి స్ప్రే అయితే చేసుకోవాలి. ఫ్లవర్ బూము, ఆ తర్వాత మీరు 13-0-45 బోరాను, ఒకవేళ వర్షాలు గిన్న పడతా ఉంటే ఇందులో మీకు మెగ్నీషియం సల్ఫేట్ అనేది స్ప్రేయింగ్లో తీసుకోవచ్చు అనమాట. సో ఇట్లా నాలుగు కలిపి మీరు ఖచ్చితంగా స్ప్రే చేయగలిగితే ఖచ్చితంగా ఆ ఫ్లవర్ డ్రాప్ అనేది ఆగిపోయి పిందెగా మారుతుంది, కాయ సైజు కూడా మంచిగా వస్తుంది, మంచి న్యూట్రియంట్స్ అందించినట్టు మనకు మొక్కకు ఉంటుంది కాబట్టి మంచి గ్రీనిష్గా ఉంటుంది. ఖచ్చితంగా మీకు బెస్ట్ రిజల్ట్స్ రావడానికి అయితే ఆస్కారం అయితే ఉంటుంది. సో ఈ స్ప్రే చేసిన తర్వాత అంటే ఇవన్నీ ఒకే దాంట్లో మిక్స్ చేసి మీరైతే స్ప్రే అయితే చేసుకోవచ్చు. ఇది చేసిన ఒక వారం తర్వాత అంటే 5 నుంచి 6-7 రోజుల తర్వాత మీరైతే మీకు సకింగ్ పేస్ట్కు సంబంధించిన తెల్లదోమకు ఆ తర్వాత నల్లికి స్ప్రేయింగ్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ముఖ్యంగా తెల్లదోమకు అయితే మనకు SLR 525 అనేది చాలా బాగా పనిచేస్తుంది. ఆ తర్వాత ఏమైనా ఫంగస్ అంటే ఏదైతే మనకు ఆకులు ఎర్రగా మారడం అంటే మనకు ఆకులు పండాకు మారడం ఉంటే అట్లాంటి దానికి మీరు నేటివో లాంటిది స్ప్రే అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. నల్లికి సంబంధించింది గిన మీరు స్ప్రేయింగ్, నల్లి ఉంటే నల్లికి సంబంధించిన స్ప్రేయింగ్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఇట్లా సకింగ్ పేస్ట్ లేకుండా ఉంటే మనకు ఫ్లవర్ డ్రాప్ కూడా కాకుండా అయితే ఉంటుంది అనమాట. సో ఈ స్ప్రే తీసుకుంటే ఖచ్చితంగా మీకు బెస్ట్ రిజల్ట్స్ అయితే ఉంటాయి. ఫ్లవర్ డ్రాప్ అనేది ఖచ్చితంగా ఆగిపోవడానికి ఆస్కారం అయితే ఉంటుంది అనమాట. సో ఇలాంటి వీడియోలు నేను ప్రతిరోజు తెస్తూ ఉంటాను కాబట్టి ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎలా అనిపించింది కింద కామెంట్ చేయండి. ఖచ్చితంగా నచ్చితే లైక్ చేయండి. మీ యొక్క ఒపీనియన్ కూడా కింద కామెంట్ చేయండి. ఖచ్చితంగా ఈ స్ప్రే అయితే తీసుకోండి ప్రజెంట్ సిచ్యువేషన్.